Responsible jeweller ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అద్దంకిలో పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించి శంకుస్థాపన చేశారు. కోటి రూపాయల వ్యయంతో నిర్మించనున్న జార్లపాలెం చెరువు కొంపాలెం తారు రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఇరవై లక్షల రూపాయలతో నిర్మించిన అంతర్గత సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు ప్రారంభించారు. అదేవిధంగా అద్దంకి కొనికి రోడ్డు నుంచి దాసుల కాలనీ వరకు ముప్పై లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించారు. అనంతరం ముప్పై ఐదు మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ పదిహేను నెలల్లో అభివృద్ధి అంటే ఏంటో కూటమి ప్రభుత్వం చూపించిందని అన్నారు. పింఛన్ను రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్లు పట్టిందని, చంద్రబాబు నాయుడు ఒక్క సంతకంతో పింఛన్ను మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచారని అన్నారు. పింఛన్లపై వైసీపీ నాయకులు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఖండించారు. అర్హులైన దివ్యాంగులకు ఎక్కడా పింఛను తొలగించలేదని స్పష్టం చేశారు. రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మందికి ముప్పై మూడు వేల కోట్లతో పింఛన్లు పంపిణీ చేస్తున్నామన్నారు. దేశంలో ఎక్కడా ఇంత పెద్ద ఎత్తున పింఛన్ల కోసం ఖర్చు చేయడం లేదని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామని, ఇప్పటికే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, దీపం, స్త్రీ శక్తి వంటి పథకాలు విజయవంతంగా అమలు చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం రద్దు చేసిన అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించామని, మంత్రి లోకేష్ ఇచ్చిన హామీ ప్రకారం మెగా డిఎస్సి ద్వారా పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభించామని గుర్తు చేశారు.
ఏ అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న,
స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు.
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరరే అనునిత్యం.
అది ఇప్పుడు కొన్ని రోడ్లు అడిగారు వచ్చేటప్పుడు దారిలో మెయిన్ కాలువ డ్రైన్ అడిగారు, అది ఒకటి చేపిస్తామని చెప్పాం. ఇప్పుడు జలజీవన్ మిషన్లో యాభై లక్షలు శాంక్షన్ అయింది. తార్ రోడ్డు కోటి రూపాయలు ఇచ్చాం. ఒక సంవత్సరం మూడు నెలల్లోనే నాలుగు నెలల్లో ఇన్ని కార్యక్రమాలు చేసాం. ఇవి కాకుండా అభివృద్ధి కాకుండా మీరు చూస్తా ఉన్నారు, పెన్షన్లు నాలుగు వేలు ఇచ్చాము, నాలుగు వేల రూపాయలు చేసాం ఒకేసారి.
పోయినసారి జగన్ గవర్నమెంట్ లాగా రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి వాళ్ళకి ఐదు సంవత్సరాలు పట్టింది. చంద్రబాబు నాయుడు గారు ఒకే సంతకంతో నాలుగు వేలు చేశాడు, మూడు వేల నుంచి కొన్ని ఆరు వేలు చేశాడు కొంతమందికి. కొంతమందికి ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి పదివేలు ఇచ్చాము. పూర్తిగా వికలాంగ తత్వం ఉండి మంచంలో ఉన్న వాళ్ళకి పదిహేను వేలు ఇచ్చాం. ఇటీవల కాలంలో కొంతమంది ఊరక ప్రచారం చేస్తా ఉన్నారు, పెన్షన్లు తీసేస్తున్నారు, వికలాంగులు లేని పెన్షన్లు తీసేస్తున్నారు. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ పెన్షన్ ఎవరితో కూడా టచ్ చేయట్లా. ఆ ముసుగులో ఎవరైతే పెన్షన్లు దొంగ పెన్షన్లు తీసుకున్నారో వాళ్ళకైతే తప్పకుండా తీసేస్తాం, దాంట్లో మొహాటం ఏం లేదు, బహిరంగానే చెబుతున్నాం. పెన్షన్ అర్హులు కావాలి, అనర్హులకి పెన్షన్ పట్టుకోవడానికి వీల్లేదు. అర్హులైన ఎవరికైనా బాగలేకపోతే వాళ్ళకి రావాలి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, లేకపోతే భర్త చచ్చిపోయిన వాళ్ళకి, దివ్యాంగులకి, ఎవరైనా ఆరోగ్యం బాగాలేకపోతే అట్లాంటి వాళ్ళ కోసం మనం ప్రభుత్వం పెన్షన్ పెట్టింది. దాదాపు అరవై ఐదు లక్షల పెన్షన్లు ఇస్తున్నాం భారతదేశంలో. ముప్పై మూడు వేల కోట్లు, ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం పెన్షన్ల మీద. భారతదేశం ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఒక్క పెన్షన్ల కోసం ఇంత ఎక్కువ ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఏది కూడా లేదు. అది కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మాత్రమే ఖర్చు పెడుతున్నాం. అదేవిధంగా మనం మొన్న ఈ మధ్య గ్యాస్ సిలిండర్లు ఇస్తాం, ఒకటి రెండు సిలిండర్లు పడ్డాయి. అది కూడా ఒక కొంతమంది ఇంకా డిఫరెంట్ గా చేయమంటారు, ముందే డబ్బులు ఏమని అడుగుతున్నారు. అది కూడా ఆలోచన చేస్తున్నారు ప్రభుత్వం, అది కూడా తొందరలోనే అది కూడా చేస్తాం. పిల్లలకి చదువుకు డబ్బులు ఏమని చెప్పాము, అది కూడా అందరికీ ఇవ్వటం జరిగిపోయింది. ఆర్టీసీ బస్సు మహిళలకు ఉచితం అని చెప్పాము, అది కూడా ఇచ్చాము. అదేవిధంగా అన్నా క్యాంటీన్ రద్దు చేస్తే మళ్ళీ అన్నా క్యాంటీన్ అద్దంకిలో పెట్టించాము. ఇట్లా ఏది కూడా ఆపకుండా ఉన్నాయన్నీ కూడా ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఒక సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలలు ఇవన్నీ చేస్తాము. అది కాక పదహారు వేల మూడు వందల మందికి టీచర్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పాము. అది ఉద్యోగాలు ఇవ్వటం కూడా ఈ ప్రభుత్వంలో స్టార్ట్ స్టార్ట్ అయింది. గత ప్రభుత్వం ఒక్క ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వాల. ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే ముందు పదహారు వేల మూడు వందల ఉద్యోగాలు ఇచ్చింది. అదేవిధంగా ఇవాళ కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా ప్రక్రియ కూడా స్టార్ట్ అయ్యి మొన్న ఈ మధ్య మన కాన్స్టిట్యున్సీ పిల్లలు కూడా కాన్స్టిట్యున్సీ ఉద్యోగాలు వచ్చింది, నా దగ్గరకు వచ్చి కలిసి వెళ్ళారు. ఆ పొంగులూరు మండలం బోదాడు చెప్పి వెళ్ళారు. ఇట్లా ఉద్యోగ అవకాశాలు ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఉద్యోగ అవకాశాలు ఇవ్వటం జరిగింది అనమాట. ఇట్లా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తాం, మేము తప్పకుండా చేస్తాం. మిగతా మీరు అడిగినట్టు ప్రచారం కానీ మిగతా ఏదన్నా సరే తప్పకుండా చేస్తాం. ఇప్పుడు అద్దంకి మండలంలో దాదాపు ఒక ఎంతమందికి వచ్చింది, ముప్పై ఐదు మందికి వాళ్ళ ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా ఇస్తున్నాము. ఇప్పుడు దాకా దాదాపు ఈ సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలల్లో చెక్కుల రూపంలో మనం వెయ్యి ఇరవై ఏడు మందికి సహాయం చేసాం. అమౌంట్ చాలా ఉంది, ఇప్పుడు ఎందుకు చెప్పను. ఎల్ఓసి వచ్చేసరికి నూట ముప్పై రెండు మందికి దాదాపు చేసాం. మొత్తం పదకొండు వందల యాభై తొమ్మిది మందికి మన ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చేసాం. ఇంకొక ఐదు వందలు రావాల్సి ఉంది. ఇప్పుడు నూట ముప్పై వస్తే నిన్న కొన్ని మండలాలు ఇచ్చాం, ఇప్పుడు ఇచ్చాం. రేపు ఎల్లుండిలో పొంగులూరు కొరిశపాడు మండలం కూడా ఇచ్చేస్తాం. ఈ కాకుండా మళ్ళీ ఇంకో రెండు వందల యాభై మంది పెట్టాము, అవి కూడా ఒక రెండు వందలు రెండు వందల ఇరవై మందికి సోమవారం నుంచి మళ్ళీ వస్తాయి. ఒక పది రోజులు అటు ఇటుగా ఎన్ఆర్ రామకృష్ణ మనం పది నెలలు అయింది పెట్టని తప్పకుండా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, మొత్తం వచ్చేస్తాయి. కాకపోతే ముందు వెనకగా వస్తున్నాయి. ఈ బండిల్స్ నుంచి పది తీయటం పది తీయటం అటు తీయటం వల్ల కొంతమంది ఫస్ట్ ఇచ్చిన వెనకబండి, ఆ వెనకబండి పది నెలలు దాటి ఇచ్చుంటే ఒకసారి పేర్లు ఇవ్వండి, మళ్ళీ ఇంకోసారి చెక్ చేయించి ఎక్కడ మిస్ కాకుండా మొత్తం ఇస్తాం.
తప్పకుండా దాదాపు చాలా ఖర్చు పెట్టి చాలా ఇచ్చాం మనం. దాదాపు పదకొండు వందల యాభై తొమ్మిది మందికి ఇప్పుడు దాకా ముఖ్యమంత్రి సహాయం నిధి చేసి పెట్టాం. ఇంకా కూడా ఉన్నాయన్నీ కూడా ఏది కూడా ఒక్కరు కూడా మిస్ కాకుండా తప్పకుండా చేస్తాం. ఓకేనా? అందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అందరూ ఆ?
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.